యాక్సెస్ ఎనర్జీ వాళ్ళతో మొన్న మే 2వ తారీఖున ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్లో ఏమైంది, మీరు కేవలం 4 రూపాయల 60 పైసలు లెక్కన ఒక ప్రైవేట్, మనం తీసుకున్నది ఒక గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ది. సో ఈ 4 రూపాయల 60 పైసలు లెక్కన మనం తీసుకుంటుండే దాంట్లో ఒక చిన్న లాజిక్ కూడా మీకు చెప్తాను. మనం సెకీ దగ్గర నుంచి తీసుకున్నది సోలార్ పవర్, అదే వీళ్ళు తీసుకున్నటువంటిది యాక్సెస్ ఎనర్జీ నుంచి తీసుకున్నటువంటిది అది సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్. అంటే ఇది రాత్రులైనా ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితులు, ఒకవేళ కొన్ని మనకు పీక్ అవర్స్ ఉంటాయి, సాయంత్రం పూట 7 to 9 అట్లా ఒక 2 hours 3 hours peak hours ఉంటాయి. అదేవిధంగా కొన్ని సీజన్స్లో మనకి సోలార్ పవర్ కూడా మనకు అందుబాటులో ఉండేదానికి అవకాశం ఉండదు. అలాంటి టైంలో ఈ సోలార్ పవర్ని కానీ అదేవిధంగా విండ్ పవర్ని కానీ బ్యాటరీస్ ద్వారా స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు హైబ్రిడ్ పద్ధతిలో మనకు ఆ పవర్ని మనకి ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ యాక్సెస్ వాళ్ళ దగ్గర నుంచి సోలార్ విండ్ హైబ్రిడ్ పవర్ని 4 రూపాయల 60 పైసల లెక్కన మనం ఈరోజు కొనుగోలు చేయడానికి మాట్లాడారు. ఇక్కడ ఏంటి, టోటల్గా పీక్ అవర్స్ రోజుకు ఒక 2 గంటలు ఉంటాయి. సంవత్సరం మొత్తం తీసుకుంటే మనకి ఏదైనా ఇబ్బంది కలిగేటువంటి ఒక 10-15 రోజులు ఉంటాయి రైనీ సీజన్స్లో. ఈ రెండు సందర్భాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎంటైర్ పవర్ని 4 రూపాయల 60 పైసల లెక్కన కొనుగోలు చేయడానికి ఈరోజు ఒప్పందం చేసుకున్నారు. పీక్ అవర్స్ కొంతే ఉంటుంది కదా, ఈ రేర్ అకేషన్స్లో మనకి పవర్ ప్రొడ్యూస్ కాకుండా ఉండడానికి ఏదో కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంటైర్ పవర్ అంతా కూడా మనం 4 రూపాయల 60 పైసల లెక్కన ఈరోజు కొనేదానికి మనం అగ్రిమెంట్ చేసుకున్నామంటే ఎంత మోసపోతా ఉన్నామన్నది అర్థం చేసుకోవాలా. దీన్ని ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు ఈ పవర్కి సంబంధించినటువంటి మన ఎలక్ట్రిసిటీ ఈ బోర్డ్స్ అన్నీ కూడా ఈ 4 రూపాయల 60 పైసల లెక్కన కొనడాన్ని రిజెక్ట్ చేస్తాయన్న ఆలోచనతో గవర్నమెంట్ ఏం చేసింది, సెక్షన్ 108 తీసుకొని వచ్చి కంపల్సరీగా వీళ్ళు ఏదైతే ఈ రోజు ఇంప్లిమెంట్ చేయాలనుకున్నారో 4 రూపాయల 60 పైసల లెక్కన 25 years కొనాలనుకుంటున్నారో దాన్ని సెక్షన్ 108ను ఉపయోగించుకొని కంపల్సరీగా దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి ఆ విద్యుత్ సంస్థల మీద రుద్దడం కూడా జరిగింది. ఈ సెక్షన్ 108 ఎప్పుడు తీసుకురావాలా, ప్రజలు ఎప్పటికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఉచిత రైతులకి ఉచిత విద్యుత్ ఇవ్వాలనుకోండి, దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, విద్యుత్ సంస్థలు యాక్సెప్ట్ చేయవు, అవి దానివల్ల నష్టాలు వస్తాయంటారు. అలాంటి సందర్భాల్లో సెక్షన్ 108ని తీసుకొని వచ్చి ఇది ఖచ్చితంగా ప్రజలకు అవసరం కాబట్టి దీన్ని మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పి ఆ చేసేటువంటి పనిని సెక్షన్ 108 ద్వారా చేస్తూ ఉంటారు. మరి అట్లాంటి అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగించే సెక్షన్ని ఈ రోజు 4 రూపాయల 60 పైసల లెక్కన మీకు సంబంధించినటువంటి ఒక యాక్సెస్ కంపెనీతో, ఒక ప్రైవేట్ కంపెనీతో ఈ అత్యంత హయ్యర్ ప్రైస్కి తీసుకునే దానికి మీరు సెక్షన్ 108ను ఉపయోగించి బలవంతంగా మీరు విద్యుత్ సంస్థల దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకున్నందువల్ల మనం ఈరోజు 11,000 కోట్ల రూపాయలని ఈ ఒప్పందం ద్వారా నష్టపోయి ఒక పెద్ద కుంభకోణం భారతదేశంలోనే ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇంత పెద్ద స్కామ్ జరుగుండదు అన్నది ఈరోజు అందరూ కూడా చెప్తున్నటువంటి అంశం. మే 2వ తారీఖున ఈ యాక్సెస్ వాళ్ళతో మనము అగ్రిమెంట్ అయినామో అదే రోజున రిలయన్స్ వాళ్ళ దగ్గర నుంచి సెకి ఒక అగ్రిమెంట్ తీసుకుంది. సేమ్ విండ్ హైబ్రిడ్ పవర్ని వాళ్ళు కేవలం 3 రూపాయల 53 పైసల లెక్కన వాళ్ళు ఇస్తామని చెప్పి వాళ్ళు అదే రోజున అగ్రిమెంట్ అయితే, మనము ఈ యాక్సెస్ అనే కంపెనీ దగ్గర నుంచి, ఈ ఒక ప్రైవేట్ ఏజెన్సీ దగ్గర నుంచి, మనము ప్రైవేట్ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి 4 రూపాయల 60 పైసల లెక్కన మనము కొనుగోలు చేసినామంటే అడిగేవారు లేరు. ఏదైనా చేయొచ్చు అన్న ఒక అహంకారంతో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ విధానం రేపు రాష్ట్ర ప్రజలు ఎలా మొయ్యాలా, అదేవిధంగా పేద ప్రజల మీద ఎంత భారం పడుతుంది, ఈ విద్యుత్ సంస్థల పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందన్నది మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.